హాయ్ అండి, నేను ఇవాళ ఉల్లిపాయ మెత్తళ్ళు కోడిగుడ్డు వండుతున్నానండి. నూనె వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకుందాం. కొంచెం ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయండి ఉల్లిపాయలు. ఇలా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు వేసి కలిపి కాసేపు మగ్గనిద్దాం. ఇలా మగ్గిన తర్వాత మెత్తళ్ళు వేసుకుందామండి. కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న మెత్తళ్ళు వేసుకుందాం. అవి కూడా కొద్దిసేపు వేగనిద్దామండి. మెత్తళ్ళు కూడా వేగితే బాగుంటాయి. కొంతసేపు వేగితేనే మెత్తలు టేస్ట్ ఉంటాయండి. ఇలా వేగిన తర్వాత పసుపు వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు వేసుకుని కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఉప్పు వేసుకుందామండి. ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకున్నాం కదండి, కొంచెం చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా మంచిగా వేయించుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేగితేనే, లేకపోతే కసకసలాడితే బాగా వేగనివ్వాలి ఉల్లిపాయ ముక్కల్ని. ఇలా వేగిన తర్వాత కారం వేసుకుందామండి. కారం వేసి మొత్తం కలిసేలా కలిపి వాటర్ పోసుకుందామండి కొంచెం. ఇలా వేగిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసి మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిద్దామండి. ఇలా మగ్గిన తర్వాత చింతపండు పులుసు పెట్టి పోసుకుందామండి. మూత పెట్టి మగ్గనిద్దాం. ఇలా మగ్గిన తర్వాత ఉడికించి పెట్టుకున్న గుడ్లు ఘాట్లు పెట్టి పెట్టుకుందామండి. ఇవి నాటుకోడి గుడ్లు అండి, అందుకే కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇలా వేసి కలిపేసుకుని మూత పెట్టేద్దాం. అంతేనండి. మీరు ఎలా వండుతారో కామెంట్ చేయండి. నేనైతే ఇలా వండాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.